Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. రథం సెంటర్ ఉంది కదా, విజయవాడ 1 టౌన్ రథం సెంటర్ దాటిన తర్వాత మనకైతే రాజా మొబైల్స్ అని కనిపిస్తుందండి. శుభలేఖ స్ట్రీట్ అనే బ్యానర్ అయితే కనిపిస్తుంది. ఇదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత మనకైతే రైట్ హ్యాండ్ వైపు ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. నేనైతే మీకు అడ్రస్ క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. చిన్న గాంధీ గారి బొమ్మ స్ట్రైట్గా వచ్చేస్తే మనకైతే ఇలా వనితా కాంప్లెక్స్ ఉంటుందండి. వనితా కాంప్లెక్స్లోనే ఇలా సందు లోపలికి లాస్ట్ షాప్ అండి, Nirmala silk sarees and dress materials. వీళ్ళ దగ్గర వచ్చేసి చక్కగా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా శారీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా ఇచ్చేస్తారు. సో వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ అయితే చేసేయండి.
నమస్తే.
హాయ్ అండి, మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో నిర్మలా వన్ టౌన్లో పాత శివాన్ దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ మీద మన సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈరోజు ముందుగా ఏం కలెక్షన్?
ఈ రోజు ఇప్పటివరకు మేము సండేస్ వీడియోస్ ఎప్పుడు చేయలేదు. ఇది ఫస్ట్ టైం పండగ టైం అని మేము సండే వీడియో స్పెషల్ ఆఫర్స్లో పట్టు చీరలు రిలీజ్ చేస్తున్నామండి.
Okay
చిన్న చిన్న సూక్ష్మ లోపాలు, బట్ అసలు డ్యామేజ్ అనేది ఏం కనపడదు మేడం.
okay
but ఏంటంటే స్మాల్ Weaving mistake వల్ల మనం ఈ తగ్గించేస్తున్నాం అనమాట. సో ఫస్ట్ టైం మీకు బేల్కి వచ్చేస్తున్నాను మేడం. కొత్త బేల్ ఓపెన్ చేస్తాను. చాలా మంచి చూడండి, కలంకారీది జ్యోతి అక్షరం చిల్లో డిజైనర్ ప్యూర్ పట్టు లాగా ఉంటాయి, బట్ ప్యూర్ కాదండి, కంచి పట్టు.
ఓకే okay
పళ్ళు అండి, శారీ మొత్తం ఇది వస్తుందండి.
ఓకే
చాలా స్పెషల్ పీస్ అండి. అన్నీ ఏంటంటే చిన్న స్మాల్ ఏదైనా Weaving mistake వస్తే లేకపోతే అది కూడా రావండి.
okay
but అన్నీ 1400-1500 రూపాయలు విలువైన ఐటమ్ అండి. మన ఇచ్చే ఇప్పుడు స్పెషల్ ఏంటంటే ఏ పీస్ అని తీసుకోండి, కేవలం అంటే కేవలం 899 అండి.
okay sir, 899 899.
వీటిలో ఎస్ మేడం డిజైన్స్ చూపిస్తాను చూడండి. Have look madam, designs చాలా మంచి మంచి వస్తాయి.
Okay sir. Okay, half white with red border, orange colour, grey colour,
ఇంకా పేస్టల్ షేడ్స్ కూడా వచ్చాయండి,
wow, silver red.
Silver చేతిలో.
Okay sir, front side వచ్చేసి బార్డర్స్ అన్నమాట, అవి కనిపిస్తున్నాయి మీకు. ఓకే సార్. సార్ అయితే మీకు బ్యాక్ సైడ్ కూడా క్లియర్గా చూపిస్తున్నారు, ఒకసారి చూసేసుకోండి. Okay sir.
పింక్ షేడ్ అండి.
ఓకే.
కుట్టు బార్డర్ అండి.
వా, లైట్ కలర్ శారీకి dark colour border.
Dark chart.
Okay sir.
ఇది డార్క్ చార్ట్ అండి.
ఓకే.
కేవలం అంటే కేవలం 890 అండి. ఓన్లీ సండే ఆఫర్ అండి ఇది, ఎందుకంటే మండే కూడా స్టాక్ ఉండదు ఇవి.
Okay. Wow, lavender colour with self border.
ఇంకో గ్రీన్ అండి.
Okay sir, pattern change అవుతుంది గ్రీన్లో. Okay, lavender.
ఇదేమో మూడు కుట్లు అండి, చాలా బాగుంటుంది అండి అసలు.
Okay sir. Okay, lavender.
చాలా బాగుంటుంది colour.
Wow, magenta.
Pastel shade ఇంకోటి ఇచ్చాడండి, same but Self design ఇచ్చాడు.
Okay sir. Okay, self silver shade. Okay sir, pastel colour. Okay sir.
Cream colour అండి. మ్యారేజెస్కి అంటే చాలా బాగుంటుందండి అసలు. ఇది Christians marriage కంటే బాగా అడుగుతారండి.
Wow, okay, green shade sir, half white with pink colour.
ఇవన్నీ డిజైన్స్ అండి.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకుని మేడం 899. 5 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్ అండి, 850కి ఇస్తున్నామండి.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపించబోతున్నారు?
నెక్స్ట్ లెహంగా సెట్స్ అండి.
Okay, half sari.
Yes madam, super response వెళ్ళింది. ఎందుకంటే ఇది ప్రీమియం క్వాలిటీ 2000 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి.
Okay.
మొత్తం ఫంక్షన్ వేర్ అండి.
Okay sir.
అట్లాంటి ప్రీమియం క్వాలిటీ అనేది మనకి ఛాన్స్ రేట్లు ఇచ్చాడు కంపెనీ వాడైతే. ఇది వచ్చి దుపట్టా అండి,
ఓకే, కాంట్రాస్టింగ్లో దుపట్టా వస్తుంది, బెనారసి లెహంగా.
సెట్ వైజ్ వస్తుందండి మొత్తం.
ఓకే,
24 కలర్ సెట్ వస్తుంది.
సేమ్ ప్యాటర్న్లో 4 4 కలర్స్ ఉంటాయి.
Yes madam, ఏ పీస్ అయినా తీసుకుని మేడం కేవలం అంటే కేవలం 699 రూపాయలు అండి కేవలం.
okay, 699 rupees only.
yes madam, ఎవరైనా సెట్ సెట్గా నాలుగు నాలుగు తీసుకున్నారనుకోండి 650కి ఇస్తామండి, 4 తీసుకుంటే కనుక.
ఓకే సార్, రీసెల్లర్స్కి అయితే స్పెషల్ ఆఫర్ అనమాట.
ఇది ఓన్లీ వన్ డే సండే రోజు ఆఫర్ అండి.
ఓకే.
తర్వాత అంటే ఈ ఐటమ్ అనేది క్లోజ్ అయిపోతుంది మన దగ్గర కూడా. మాకు డార్క్ కలర్ 7 ఇంకో లైట్ కలర్ అండి, బ్రహ్మ Paithani border.
Okay, Paithani border. Okay sir.
చూడండి ఎంత బాగుందో, ఎంత క్లాస్ ఐటమ్ అసలు ఇది.
Wow!
కేవలం 699 అంటే ఎక్కడ రాదండి.
Okay sir.
Colours కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి.
అండ్ ప్రతి దానికి కూడా ఇలా లేస్ బార్డర్ ఉంటుందా sir? Cut work lace border.
yes madam, ప్రతి దానికి లేస్ బార్డర్ ఉంటుందండి. చూడండి, ఇది సెకండ్ కలర్ అండి.
Super sir. ఓకే, సేమ్ పేస్టల్ చార్ట్లోనే సెకండ్ కలర్.
మేడం, ఇది వచ్చి థర్డ్ కలర్ అండి.
Okay, pista green, blue, lavender, pista green.
మా కొట్లో బేరం ఎలా ఉంది చూడండి.
Okay sir.
ఇట్లా ఇంకో డిజైన్స్ ఇలా మారుతుంటాయి అన్నమాట.
Okay
చూడండి, ఆ డిజైన్స్ మారుతాయి.
okay sir.
ఏ పీస్ అని తీసుకోండి 699. 4 పీస్ తీసుకునే వాళ్ళకి 650 రూపాయలు ఇస్తామండి. ఇది కొంచెం మొత్తం సిల్వర్ అండి.
Okay sir, complete silver weave. Okay sir. Okay, third colour lavender colour.
Fourth colour అండి. సో రెండు డిజైన్స్ చూపెట్టామండి.
Yeah.
ఏవైనా తీసుకోండి, ఓన్లీ మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి కేవలం అంటే 699 అండి.
Okay
5 piece తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అండి కేవలం అంటే కేవలం 650 రూపాయలకి ఇస్తామండి కేవలం.
okay sir. Okay sir, next time pattern చూపిపోతున్నారు.
Next మంచి డోలా క్రష్ శారీ అండి.
Okay.
Super quality, super item అండి. అసలు చూడండి ఎంత బాగుందో, పళ్ళు వచ్చి శారీ ఎంత బాగుందో. ఇవన్నీ 550 నుంచి 600 అమ్మే క్వాలిటీ అండి.
Okay
నేను ఓన్లీ 1 డే సండే ఆఫర్ ఇస్తానండి.
okay sir.
ఏ పీస్ అయినా తీసుకోండి మేడం. బండల్ బండల్ ఇలా బండల్కి 8 వస్తాయి మేడం. ఇలా బండల్ బండల్గా తీసుకుంటే మన ఇచ్చే స్పెషల్ ఏంటండి కేవలం అంటే కేవలం 365 రూపాయలు అండి.
Okay, 365 rupees only.
Only 3 star crush డోలా అండి.
Okay sir. Borders మాత్రం చేంజ్ అవుతూ ఉంటాయి, ఒకసారి చూసుకోండి క్లియర్గా.
designs అండి
Okay sir.
చూడండి డిజైన్స్. సింగిల్ మాత్రం 400 పడతాయండి.
Okay ఓకే, సింగిల్ కావాలన్నా ఇస్తారు, కానీ సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి 400 rupees only.
400 rupees అండి. Super quality, super rate అండి.
Super quality. Yeah sir.
చూడండి ఇంకో డిజైన్ అండి.
ఓకే, సేమ్ ప్యాటర్న్కి మనకి 8 కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
8 కలర్స్ అవైలబుల్ అండి. ఇది Yes madam, ప్రతిదానికి కాంట్రాస్టింగ్ బార్డర్ అండి.
ప్రతిదానికి కాంట్రాస్టింగ్ బార్డర్స్ కదా sir? Okay sir.
Only 1 day offer అండి అన్నీ.
Okay okay sir, next.
Next Kanchi పట్టు, ప్యూర్ కంచి అండి. ఇది ఒరిజినల్ కంచి పట్టు శారీ.
ఓకే
నేను ఓన్లీ 1 డే ఆఫర్లో ఇస్తానండి. ఇది అన్నీ 6-7 వేలు రూపాయలు పైన చీరలండి.
okay,
ఇది కొత్త కంపెనీలో వచ్చిందండి మాకు.
full well stock అనమాట.
ఫుల్ వెడ్డింగ్ సీజన్ స్టాక్ అండి.
ఓకే, Okay, pure Kanchi పట్టు.
పెళ్లి సీజన్కు పనికొచ్చే ఐటమ్ అండి. రేపు మా షాప్ వచ్చేసి 11:30 నుంచి 4:30 వరకు ఉంటుందండి.
Okay sir.
Last appointment 4ంటికి అండి.
Okay
తర్వాత మీరు వచ్చిన నాకు ఫోన్ చేసినా ఎత్తురు పెట్టరు, ఉన్న మాట చెప్పేస్తానండి.
okay ఓకే. ఈ సేల్ కూడా only 1 day sale.
1 day sale, pure Kanchi అండి.
Okay
అంటే ఇది ఉన్న మాట చెప్పనండి, సూక్ష్మ రూపాయలు వస్తుంది.
okay.
Actual rate వచ్చి 8,000 9,000 అండి. ఇప్పుడు ఒకసారి శారీ చూపిస్తాను, have look madam.
Ji sir.
పట్టుకో రూపాయలు చీర అండి, ప్యూర్ కంచి అండి ఇది. అంటే Duplicate కానీ ఇమిటేషన్ కానీ ఏమీ లేదు, pure.
Wow. Okay sir, fabulous.
చిన్న చిన్న సూక్ష్మలు ఒకసారి శారీ కూడా చూద్దాం.
Yeah sir.
అన్నాడు మళ్ళా ఏంటో మనకు మాకు కూడా తెలియాలిగా.
Yeah, మనం కూడా ఇప్పుడే బేల్ ఓపెన్ చేసాం కాబట్టి. ఓకే
ప్యూర్ పట్టు, ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ. మీరు కావాలంటే టెస్ట్ కూడా చేయించుకోండి, ఒరిజినల్ కాదా.
ఓకే.
కంచి అంటే కంచి.
వావ్, చాలా
నాకంటే ఈ చీరలో ఎక్కడ ఏం మిస్టేక్ కనపడలేదండి ఇప్పటి వరకు.
Okay sir.
కేవలం అంటే కేవలం 2,450కి ఇస్తున్నామండి. 450 రూపీస్ only కేవలం.
2450 rupees అండి.
ఇలాంటి మంచి ఐటమ్ కోసం my choice ట్రెండ్ని సబ్స్క్రైబ్ చేయండి, అప్పుడే వస్తాయండి ఇలాంటి మంచి స్టాకు.
Okay. Yeah.
వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయండి. Have a look.
Okay sir. Big borders.
తలంబ్రాల చీర కూడా వచ్చింది, Pure original quality అండి, చెప్తున్నాను, తేడా రాదు ఎట్టి పరిస్థితిలో.
Wow. Okay sir.
మీకు తర్వాత మీకు ఓపెన్ చేస్తాను 2-3 చీరలు కూడా, టెన్షన్ ఏం పడమాకండి.
Okay okay sir.
ఎందుకంటే ఇవన్నీ ఓపెన్ చేయడం నా వల్ల కూడా కాదు, నాకు ఫోల్డింగ్ రావండి, మాకంత అనుభవం కూడా లేదు. ఈ కంచి పట్టుని జస్ట్ ఆఫర్లో వచ్చిందని ఇస్తాను. చిన్న బార్డర్ని అన్ని కంచి బార్డర్స్ అండి.
Okay sir.
మనకి తలంబ్రాల చీరలు ఇంకోటి వచ్చిందండి,
తలంబ్రాల sari.
ఇది ఇంకోటి వచ్చింది.
Wow, peach. Super sir.
Limited stock వచ్చిందండి, దానివల్ల ఈ రేట్ ఇచ్చాడనమాట.
Yeah, lavender.
కేవలం అంటే కేవలం 2,450 అండి.
Super sir.
ఇది గోల్డ్ కలర్ అండి. ఓకేనా? బోన్ ఉన్నాయి ఇవి మనకైతే ఇవి స్పెషల్గా చెప్తున్నాను 2,000 అండి.
Okay okay sir.
ఇవన్నీ 2,000,
ఫస్ట్ చూపించినవన్నీ అవకాశం అండి. ఈ 4 శారీస్ మాత్రం
ఇవన్నీ 2,000 అండి. ఇది 2,000 అండి, ఇది 2,000 అండి.
ప్యూర్ కంచి పట్టు.
ప్యూర్ కంచి పట్టు ఇవన్నీ 2,000 అండి. ఇంకే బాక్స్ చూసుకో, ఇంకోండి ఇంకా కింద కూడా వైట్ బాక్స్ చూడండి, ఇది కూడా 2,000 అండి.
Okay sir. Rani pink.
ఓకేనా? ఐటమ్ అండి, లిమిటెడ్ స్టాక్ వచ్చింది, లిమిటెడ్ రేట్గా మనకి కేవలం అంటే కేవలం 2,450 ఏమో ఇవేమో 2,000కి ఇస్తున్నామండి.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ప్యూర్ ఉప్పాడ పట్టండి, 1 day clearance sale అండి.
Okay
4,000 5,000 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి.
okay
కేవలం ఇది కొద్దిగా స్టాక్ కొద్దిగా ఇంకా కలర్స్ లేవు ఎక్కువ.
ఓకే.
సో మనం ఇప్పుడు 6,000 5,000 అన్ని రేంజ్ అమ్మే ఐటమ్ అండి. కేవలం అంటే కేవలం 2,250కి ఇస్తున్నాం madam.
Okay sir.
Pure, total pure.
Okay sir. Contrasting pallus.
2250 అండి కేవలం.
Okay sir. Beautiful yellow with Lux green.
ఇది సప్లై మాత్రం చాలా లిమిటెడ్గా ఉంది మా దగ్గర కూడా.
Grey with pink.
సో ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళకే సప్లై వస్తుందండి.
Okay sir. Beautiful.
Limited stock.
Okay. Blue with violet combination. ఇది సార్ బ్యాక్ సైడ్ కూడా సూపర్ ఉంది.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 2250 అండి. ఫైనల్ ఆఫర్స్ అండి ఇవన్నీ.
Okay sir.